యువి, నాకు ప్రాన్స్ అంటే చాలా ఇష్టం.
మరి డాడీని ఎప్పుడైనా తీసుకెళ్ళమని అడిగావా?
ఎందుకు? నీకు లంచ్ బాక్స్లో పెట్టానుగా ఈరోజు ప్రాన్స్ ఫ్రైడ్ రైస్.
అది prawns mummy.
Just video వరకు కిడ్డింగ్ చేసామండి. లంచ్ బాక్స్కి kids prawn fried rice, egg fried rice, chicken fried rice లాంటివి చాలా ఇష్టపడతారండి. ఈజీ మెథడ్లో చేస్తున్నానండి. ముందుగా ప్రాన్స్ని నీట్గా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని salt, red chilli powder, ginger garlic paste వేసుకొని కలుపుకొని పక్కన పెట్టాలి. బాస్మతి రైస్ బాగా క్లీన్ చేసుకొని అరగంట నానబెట్టి పక్కన పెట్టాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కలిపిన ప్రాన్స్ వేసుకొని సిమ్లో పెట్టి వేయించాలి. ప్రాన్స్ ఫ్రై అయ్యేలోగా మనం వేరే బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసి సాల్ట్ అండ్ ఆయిల్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి ఆ వాటర్ని. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని పదును మీద ఓర్చుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ కావాల్సిన కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఎగ్స్ వేసి సాల్ట్, చిల్లీ పౌడర్ వేసి స్క్రాంబుల్ చేయాలి. ఎగ్ స్క్రాంబుల్ అయిన తర్వాత మనం ఫ్రై చేసిన ప్రాన్స్ కూడా వేసుకొని ఇంకా బాస్మతి రైస్ వేసి soya sauce, red chilli sauce, green chilli sauce, vinegar అవన్నీ కొన్ని కొన్ని వేసుకొని బాగా మిక్స్ చేయాలి. క్యారెట్ పీసెస్, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. కొంతమంది కిడ్స్ ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. No tasting salt, no food colour అండి. రెడ్ చిల్లీ పౌడర్ ఒక్కటే వాడుతున్నాం, మనకు కలర్ అయితే వచ్చేస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.